Welcome to Sahasra Traditions. ఈరోజు ఒక బ్యూటిఫుల్ లెహంగా చూపిస్తున్నాను మీకు. ఇది వచ్చేసి కంచిపట్టు lehenga, gold colour with red combination. చాలా గ్రాండ్గా ఉందండి. ఇది ఒక శారీ ఫంక్షన్ కోసం చేసాము యాక్చువల్లీ. సో ఇది వచ్చేసి ప్యూర్ కంచిపట్టు శారీతో చేసాము, ఎందుకంటే లెహంగా పీస్ అయితే మనకు ఓన్లీ 3 మీటర్స్ ఉంటుంది. సో శారీ అయితే మనకు కావాల్సినంత ఫ్లేర్ యూజ్ చేసుకోవచ్చు. అండ్ బార్డర్ కూడా మనకి బిగ్ బార్డర్ రావడం కోసం అప్పర్ సైడ్ ఉన్నది కిందకి వేసాము. సో మీకు బార్డర్ కూడా చాలా పెద్దగా వచ్చింది. అండ్ దీనికి ఎక్స్టెన్షన్స్ కూడా ఇచ్చాము, సో ఫ్యూచర్లో కొంచెం ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్యూర్ రా సిల్క్ పైన ఫుల్ మగ్గం వర్క్. ఇది యాక్చువల్లీ బ్రైడల్ డిజైన్ అనేది చాలా హెవీగా ఉంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది, చాలా డీటెయిల్గా ఉంటుంది. ఇదంతా కూడా pearl work and zardozi use చేసాము. సో దుపట్టా వచ్చేసి కూడా చినియా సిల్క్ పట్టు క్లాత్. సో ఇది కూడా మగ్గం వర్క్ చేసాము, 4 సైడ్స్ బార్డర్ కూడా మగ్గం వర్క్ చేసాము. చాలా డీసెంట్గా బాగుంటుంది ఇది వర్క్, సింపుల్గా నీట్గా ఉంటుంది. సో ఇలాంటివి ఇవి యాక్చువల్లీ ఇవి డయబుల్ క్లాత్ ఉంటుంది. సో మనం ఎనీ కలర్ చేసుకోవచ్చు. ఇది నేను బ్యాక్ సైడ్ చూపిస్తాను. సో ఇవి వచ్చేసి టాజిల్స్ అండి. ఇవి కూడా మగ్గం వర్క్ టాజిల్స్ చేసాము. చాలా రిచ్ లుక్ ఉంటాయి ఇవి. ఇది కొంచెం టైం పడుతుంది బట్ గ్రాండ్ లుక్ ఉంటాయి. సో బ్యాక్ సైడ్ కూడా అంతా హెవీ వర్క్, నెక్కి చిన్న లైన్ ఇచ్చేసి ఇదంతా హెవీ వర్క్, హ్యాండ్స్ కూడా ఫుల్ హెవీ వర్క్. సో మీకు బ్యాక్ సైడ్ లుక్ ఇలా ఉంటుంది. ఓవరాల్గా లెహెంగా చాలా గ్రాండ్గా ఉంటుందండి. సో హాఫ్ శారీ ఫంక్షన్స్కి చాలా బాగా సూట్ అవుతుంది. మనకి దీంట్లో కలర్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి. సో కలర్స్ కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్లో పింగ్ చేయండి. Thank you for watching.